ఓం నమ శివాయ. దుఃఖాన్ని నశింపజేసే దైవమే రుద్రుడు అని రుద్రహృదయోపనిషత్తు చెప్పిందండి. పురాణాలలో రుద్ర ఆవిర్భావం విభిన్న రకాలుగా ఉంటుందండి. రుద్రుణ్ణి శంకరుడు అని అంటారు. ఇది ముందుగా తెలుసుకోవాల్సిన విషయం. శంకరుడు కైలాస నివాసి, కైలాసంలో ఉంటాడు. పార్వతీపతి. కల్పభేదాన్ని బట్టి రుద్రుడు నానా రకాలుగా ఆవిర్భవిస్తూ ఉంటాడనమాట. లోకంలో రుద్రుడే శివుడని చాలామంది సాధారణ భక్తులు దృఢంగా భావన చేస్తూ ఉంటారు. సాధారణ భక్తులే కాకుండా పండితులు, విద్వాంసులు సైతం రుద్రుడే శివుడని భావిస్తూ ఉంటారండి. సాధారణ భక్తులైనా పండితులైనా విద్వాంసులైనా ఈ విధంగా భావించడానికి కారణం శివుడి లక్షణాలని రుద్రుడు సుస్పష్టంగా గోచరింపజేశాడనమాట. అంటే శివుడి యొక్క కళ్యాణ గుణాలను రుద్రుడు ప్రతిబింబించేలా చేశాడు. అంటే శివుడి యొక్క లక్షణాలను రుద్రుడు కలిగి ఉన్నాడు. అందుకే శివుడి స్వరూపానికి ప్రతిరూపంగా రుద్రుడిని భావిస్తారండి. ఇంతేకాకుండా పరమశివుడు రుద్రుని మెచ్చి తన సామ్యమును ప్రసాదించాడనమాట. తనతో సమానత్వాన్ని ప్రసాదించాడండి. ఈ సత్యానికి నిదర్శనమే సాక్షాత్తు ఆ సదాశివుని పలుకులు. సదాశివుడు బ్రహ్మ విష్ణువులతో ఈ విధంగా అన్నాడు. రూపే వేస్ వేషేచ కృత్యేచ వాహనే చాసనే తదా ఆయుధాదౌ చ మత్సామ్యమస్మాభిస్తత్కృతే కృతం అన్నాడు. రూపములోను వేషములోను కార్యములోను వాహనములోను ఆసనములోను ఆయుధాల్లోను నాతోటి సామ్యమును రుద్రుడికి ప్రసాదించాను అని చెప్పడం జరిగిందనమాట. అంటే సదాశివుడి యొక్క రూపము రుద్రుడి యొక్క రూపము ఒకలాగే ఉంటుంది, వేషము ఒకలాగే ఉంటుంది, చేసే పని ఒకలాగే ఉంటుంది, వాహనము, ఆసనము, ఆయుధాలు అన్నీ ఒకలాగే ఉంటాయండి. అంటే తనతో సామ్యమును ప్రసాదించాడు. అంటే పరమశివుడు బ్రహ్మ విష్ణు రుద్రుల్లో తన సామ్యమును, సమానత్వాన్ని రుద్రుడికి ప్రసాదించడానికి కారణం ఏమిటి అని అంటే, రుద్రుడు సదా శివధ్యానపరాయణుడు. అంటే ఎప్పుడు శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటాడండి. సాటిలేని తపోసంపన్నుడు రుద్రుడు. రుద్రుడు ఎంతటి శివధ్యాన తపోసంపన్నుడంటే సర్వదేవతలను యావత్ లోకాన్ని మోహింపజేసే మన్మధుడి యొక్క మన్మధుడు రుద్రుడి తపోనిష్టను భంగం చేయలేకపోయాడండి.
రుద్రుడు ఎంతటి సర్వసముద్రుడు అంటే కేవలం తన నేత్ర త్రినేత్రంతో మన్మధుణ్ణి దహించి బూడిదిగా చేశాడండి. ఇటువంటి శివధ్యాన తపోనిష్ఠుడే రుద్రుడు. బ్రహ్మ విష్ణువుల కంటే గొప్ప శివధ్యానం చేసేవాడే ఈ రుద్రుడు. పరమశివుడు రుద్రుడికి తన సామ్యమును ప్రసాదించడం ఇందుకే జరిగిందండి. అయితే ఈ విశ్వంలో సర్వోత్తముడు రుద్రుడేనని శ్వేతాశ్వతరోపనిషత్ చెప్పింది. విశ్వాధికో రుద్రో మహర్షి అని. విశ్వంలో సర్వోత్తముడు రుద్రుడే. నిరాకారమైనటువంటి పరమశివుడికి సాకార స్వరూపమే రుద్రుడు. అంటే శివుడికి రూపం లేదు కదండి. ఆ రూపం లేని శివుడు ఒక ఆకారాన్ని ధరిస్తే ఆయనే రుద్రుడు అంటారు. రుద్రుడిని దర్శిస్తే సాక్షాత్తు సదాశివుణ్ణి పరమశివుణ్ణి దర్శించినట్లే అండి. ఈ కారణం వల్లే రుద్రుడు బ్రహ్మ విష్ణువుల కంటే గొప్పవాడయ్యాడు. తపోనిష్టలో, పరాక్రమంలో, దివ్య శక్తుల్లో, సిద్ధత్వంలో, జ్ఞానములోనే కాకుండా ఆయుష్లోను, అధికారంలోను, బాధ్యతల్లోనూ రుద్రుడు బ్రహ్మ విష్ణువుల కంటే గొప్పవాడు అని ఎన్నో శాస్త్రాలు చెప్పడం జరిగిందనమాట. రుద్రుడే స్వయంగా చెప్పాడండి దేవతలతో ఈ విధంగా: సమాభవంతి మే సర్వే దానవాచ్ఛామరాస్యయే శివో అస్మి సర్వజంతూనాం శివత్వం తేన మే సురాః. రాక్షసులు దేవతలు నాకు సమానమైన వారే, ప్రాణులందరికీ శుభాన్ని ప్రసాదించడం వల్లనే నన్ను శివుడు అని కీర్తిస్తూ ఉన్నారు అని చెప్పడం జరిగిందనమాట. చూడండి, బ్రహ్మ పద్నాలుగు లోకాలకు అధిపతి అండి, విష్ణువు కూడా పద్నాలుగు లోకాలకు అధిపతి. కానీ రుద్రుడు ఇరవై ఎనిమిది లోకాలకు అధిపతి అంటండి. విష్ణువు ఆయుష్యమో శత బ్రహ్మల కాలం, రుద్రుడి ఆయుష్యమో శత విష్ణువుల కాలం. బ్రహ్మలోకంపై విష్ణులోకం ఉంది, విష్ణులోకంపై రుద్రలోకం ఉందండి. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. ఆది శంకరాచార్యులు శివషడక్షరి స్తోత్రంలో ఈ విధంగా అన్నారండి. భయంకరమైన ఆలాహలమును భయపడి పరుగులు తీయుచున్న నారాయణుడు మొదలగు దేవతలందరికీ అభయం ఇచ్చి ధైర్యం ఇచ్చి ఆ ఆలాహలమును త్రాగి రక్షించిన దేవాది దేవుడే శంకరుడు అని కీర్తించడం జరిగింది. ఎవరు? సాక్షాత్తు ఆది శంకరాచార్యులు అనమాట. ఈ కారణాల వలన రుద్రుడే శివుడని భావిస్తుంటారు. కానీ శివుడు నిరాకారంగా ఉన్నాడు, రుద్రుడు సాకారంగా ఉన్నాడు. శివుడికి దేహం లేదు, రుద్రుడికి దేహం ఉంది. శివుని పూర్ణ సాకార స్వరూపమే సదాశివుడు అని గత వీడియోలో చెప్పుకున్నామండి. ఆ సదాశివుని అంశ మహేశ్వరుడు, మహేశ్వరుని అంశయే రుద్రుడు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. రుద్రుడు శివుని యొక్క అంశ అయినా శివుడి స్వరూపాన్ని ప్రతిబింబించే మహాదైవమే రుద్రుడు. అది రుద్రుడి శివుడి యొక్క అంశే కాకపోతే ఆ శివుని లక్షణాలని పరిపూర్ణంగా ప్రతిబింబించేటటువంటి దైవం రుద్రుడు. బ్రహ్మ విష్ణువుల కంటే గొప్ప దైవం.
రెండు ప్రమాణాలని చెప్తున్నా వినండి. బ్రహ్మదేవుడు అన్నాడు, పిప్పలాది మహర్షి బ్రహ్మదేవునితో, భగవాన్, బ్రహ్మ విష్ణు రుద్రుల్లో ఎవరు దేవాదిదేవుడు, ఎవరు ధ్యానింపదగిన వాళ్ళు అని తత్వరహస్యాన్ని చెప్పవయ్యా అని చెప్పేసి బ్రహ్మదేవుడితో అంటే బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పాడండి. ఎవరిచే అనేక పుణ్యాలు చేయబడ్డావో వారికే ఈ పరమేశ్వరుడు పొందదగినవాడు. అంటే ఎవరైతే ఎక్కువ పుణ్యాలు చేస్తారో వాళ్ళకి పరమేశ్వరుడు అనుగ్రహం లభిస్తుందట. నేను ఎవరి దేహం నుండి జన్మించానో విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలందరూ దేవాదిదేవుడు, సర్వోత్తముడు, లోకములకు తండ్రి అయిన ఆ యొక్క పరమేశ్వరుని మోహం వల్ల తెలుసుకోలేరు అని చెప్పడం జరిగింది అనమాట. చూడండి, అలాగే ప్రళయకాలమున ఎవరు సర్వలోకాల్ని సంహరించడం జరుగుతుందో అతడు ఒక్కడే శ్రేష్ఠుడు, అతడే సర్వ జగత్తుకు శాసించ శాసించేవాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇంకా చివరగా శ్రీ రుద్ర రుద్ర రుద్రేతి యస్తం బ్రూయాద్ విచక్షణ కీర్తనాత్ సర్వదేవస్య సర్వ పాపైః ప్రముచ్యతే. శ్రీ రుద్ర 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 అని ఎవరైతే ఆ శివుణ్ణి స్మరించెదరో వారు ఆ దేవదేవుణ్ణి కీర్తించడం వల్ల సర్వ పాపాల నుంచి విముక్తులవుతారంటండి. చూసారా, రుద్రుడు ఎంత గొప్ప దైవమో, ఎంతటి మహిమాన్వితుడో చక్కగా మనం తెలుసుకున్నాం. కాబట్టి శివుడికి ప్రతిరూపమైన సజీవమైన సాకారమైన రుద్రుడిని మనం చక్కగా ఆరాధించి శివానుగ్రహం పొందుదాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.